హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు Sadhana YouTube channel ప్రేక్షకులకి కొత్తగా ఒక పచ్చడి ట్రై చేస్తున్నాను. అదే ఉసిరికాయ కొబ్బరికాయ పచ్చడి. ఇది పాతది అయినా కానీ ఈవేళ నేను కొత్తగా ట్రై చేస్తున్నాను అనమాట. మీరు ఇంటి దగ్గర ట్రై చేసి మీరు రుచికైన రుచికరమైన వంటలు మీరు టేస్ట్ చేయాలని కోరుకుంటూ చూడండి సరే. కావాల్సినవి నాలుగు కొబ్బరి చెక్కలు, అంటే జనం ఎక్కువ ఉన్న వాళ్ళని మేము, మూడు ఉసిరికాయలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఇవన్నీ, శనగపప్పు, మినపప్పు. తయారీ విధానం, పోపులు ఇవన్నీ కూడా ముందుగా ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ వెలిగించిన తర్వాత ఉసిరికాయలు ఇలాగా సూదికి గుచ్చుకోవాలి. మీ ఇంట్లో పొడవాటి సూది ఉంటుంది కదా, ఆ సూదికి గుచ్చుకుని ఇలా కాల్చుకోవాలన్నమాట ఉసిరికాయని. ఇలా దోరగా కాలింది ఉసిరికాయ. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేద్దాం. మళ్ళీ ఇంకొక ఉసిరికాయ తీసుకున్నాం అనమాట. ఇలా ఉసిరికాయలు మొత్తం కాలిపోయినాయి. ఇప్పుడు ఇలా పక్కకు పెట్టుకుని ఉసిరికాయ ఇలా పక్కకు పెట్టుకుందాం, మూడు ఉసిరికాయలు. ఓకే, ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకుని ముగ్గురు అందులో ఆయిల్ కూడా పోసాం కొంచెం లైట్గా. ఇంకో కొంచెం సరిపడా ఆయిల్ పోసుకున్నాం అన్నమాట. ఓకే, ముందుగా శనగపప్పు మినపప్పు వేస్తున్నాం చూడండి బూరిముక్కలు. తర్వాత మెంతులు కూడా వేస్తున్నాం. తర్వాత జీలకర్ర. ఇలా ఇప్పుడు ఇవి దోరగా వేగుతున్నాయి చూడండి. ఓకే, వేగినాయి బాగా. దాని తర్వాత ఎండుమిరపకాయలను పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాం. ఇలా దోరగా వేగించుకోవాలి. ఈ పచ్చడి తినడం వలన కంటి చూపు, జుట్టు అవి కూడా ఊడదు, త్వరగా ముసలితనం కూడా రాదు. ఉసిరికాయ ఇది కూడా జీర్ణక్రియ కూడా బాగా మెరుగుపడుతుంది మీకు. నేను పచ్చిమిరపకాయ వేసుకున్నప్పుడు కొంచెం దాన్ని రెండు ముక్కలు చేసుకుని వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే కొంచెం గిల్లుకోవాలి, లేకపోతే పేలుతాయండి.
ఇలా దోరగా వేగించుకు వేగించాలన్నమాట. బాగా చూడండి రోస్ట్గా అవుతున్నాయి. ఇంకా క్లైమాక్స్కి వచ్చేసింది, ఎగిపోయినాయి. మొదటగా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కూర్చోవాలి. ఒకసారి ఒకసారి వేడి చల్లారాలి కనుక ఓకే, స్టవ్ ఆఫ్ చేశాను. తర్వాత మనం ఇక్కడ కాల్చి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఇట్లా ముక్కల కింద కోసుకోవాలి. ముందుగా మనం కాల్చుకున్న చల్లారి పెట్టుకున్న ఉసిరికాయలను ఇలాగ గింజ తీసేసి ముక్కల కింద కోసుకోవాలండి. ఇలా ఉసిరికాయలు ముక్కల కింద కోసుకోవాలండి. ఇలా కటింగ్ చేసి పెట్టుకున్న ఉసిరి ముక్కలను పక్కన పెడదాం ముందు. ఇలా కొబ్బరి చెక్కలు ఇలా తరుక్కోవాలన్నమాట. అంటే మాకు వీలుగా ఉంది కనుక తీసేసాక ఇలా ఇవి మిక్సీ జార్లో తీసుకున్నాం. వేగించుకుని వేగించుకున్న మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత మనం కొబ్బరి తోరు కూడా కొబ్బరి కూర కూడా ఇంకా ఇలా మిషన్ మీద కోరాను, వెరైటీగా ఉంటుందని. ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి, కొంచెం పసుపు కూడా తగినంత. ఇప్పుడు మిక్సీలో ఆడుకోవాలన్నమాట దీన్ని. మిక్సీ జార్ చేసుకోవాలి, తగిన నీళ్ళు పోసుకోవాలి. ఇంకోసారి కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ పోసిన తర్వాత కొంచెం నీళ్ళు చొప్పు పోసుకోవాలి, సరిపోలేదు. కొబ్బరి కూర కూడా అందులో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని అది ఇది మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత ఎంత కలిపితే అంత కలుపుకోవచ్చు. మీరు కోరుకున్న ఉసిరికాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ. శుభ్రంగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. చూడండి, నాకు చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. రెడీగా ఉన్నాను భోజనం చేయడానికి. మీరు చూడడమే తప్ప ఇంకేం చేసేది ఎందుకు, చేసుకోండి మీ ఇంట్లో మీరు అందరూ కలిపి. ఉసిరికాయ కొబ్బరికాయ పచ్చడి.
అందరూ మంచి ఆరోగ్య సూత్రాలను తెలుసుకుని వాటిని వెంటనే ఆచరణలో పెడితే ఎక్కువ రోజులు వృద్ధాప్యం రాకుండా ముసలి లేకుండా ఉంటారు అందరూ కూడా. సర్వే జనా సుఖినో భవంతు.